ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఈ వీడియోలో మీరు చూడండి, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్రంలో నలుమూలల మనకి అన్ని జిల్లాల నుంచి కూడా అభ్యర్థులు, ఇటు TET అభ్యర్థులు అలాగే DSC అభ్యర్థులు, వారు డిమాండ్స్ అలాగే వారికి ఉన్నటువంటి సమస్యలు. సో కొంతమంది చదువుకుంటున్నారు. సో చదువుకునేటువంటి వాళ్ళు మీరు చదువుకోండి, కానీ సమస్య ఎక్కడ అంటే ఒకే జిల్లా ఒకే పేపర్. ఇప్పుడు 150 మార్కులకు 150, 150కి 140లో వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా భయాందోళనకు గురవుతున్నారు, ఇది నార్మలైజేషన్ ద్వారాగా. అందుకనే తెలంగాణలో ఒక జిల్లాకి ఒక పేపర్ పెట్టారు. సో మాకు కూడా అలాగే పెట్టండి, ఒకే జిల్లాకి ఒకే పేపర్, న్యాయం జరుగుద్ది. లేదంటే ఇక్కడ మేము సో పలు అనుమానాలు కూడా వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మీరు ఈ వీడియో రాసుకుని మీరు పెట్టుకోండి, తర్వాత అయినా చూడండి. రెండు, అలాగే ఇక్కడ వయోపరిమితి 47 మీరు అందరూ చూస్తున్నారు. సో మహిళలు ఎక్కువగా ఈరోజు అండి, మహిళలు, మహిళా లోకం కూడా కదిలి వచ్చినటువంటి పరిస్థితి. సో ఇవి ఇంతలా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో చేస్తున్నా ఎందుకని నెగిటివ్గా మాట్లాడుకుంటున్నారు? నాకు తెలిసినంత వరకు నేను చాలామందిని చూశాను, అలా నెగిటివ్గా మాట్లాడుతున్న ప్రతి ఒక్కరిని కూడా ఒకటే, అక్కడ కనీసం వాళ్ళకున్న సమస్య వాళ్ళకున్న బాధ ప్రకారం వాళ్ళు సో రోడ్డు మీదకి ఎక్కి ఏం చేస్తున్నారు, ప్రభుత్వానికి డిమాండ్ చెప్తున్నారు. నువ్వు ఇంట్లోనే కూర్చున్నావు, నీకు ఆ సమస్య నీకు బాధ లేదు, ఓకే నువ్వు చదువుకో, నేనేం కాదని చెప్పట్లే, సమస్య ఉన్నవాడు. సో కొంతమందికి గాడిదలు ఉంటారు కదా, పనికి మాలిన గాడిదలు ఉంటాయి. నిజంగా ఇలాంటి నెగిటివ్గా మాట్లాడే, నెగిటివ్ కాలో, నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ మాటలు పెడతారు చూసారా, వీళ్ళు నిజంగా గాడిదలు కాసేవాడు. నిజంగా వీళ్ళకంటే ఆ గాడిదలే తప్పేం కాదు. సో బాధ ఉన్న వాళ్ళు చెప్పుకుంటున్నారు, మీరు కాదు కదా. సో చదువుకునే వాళ్ళు చదువుకుంటే తప్పేమీ కాదు. బాధ ఉన్నవాళ్ళు ప్రభుత్వానికి చెప్తున్నారు, సమస్య ఉన్నవాళ్ళు ప్రభుత్వానికి చెబుతున్నారు. సో ఎందుకంటే వాళ్ళు ఉద్యోగం సాధించాలనుకునేవాళ్ళు. మీలాగా సో రకరకాల డోర్లు ఉంటాయి, నాకు తెలియనివి కాదు ఇది, అర్థమైందా? సో రకరకాల, ఎందుకంటే వాళ్ళు మనం చూస్తున్నాం. సో ప్రభుత్వం వెలికి తీస్తుంది. రేపు పొద్దున ఇదే నోటిఫికేషన్ మీద ఒకవేళ రేపు ఏపీలో ఆ తర్వాత జరిగే ఎలక్షన్స్లో గవర్నమెంట్ కనుక మారితే ఈ గవర్నమెంట్ ఇచ్చిన ప్రతి నోటిఫికేషన్ మీద ఎంక్వైరీ చేస్తారు. కావాలంటే చెక్ చేసుకోండి, గత గవర్నమెంట్ ఇచ్చిన ప్రతి నోటిఫికేషన్ మీద ఎంక్వైరీ లేదా? సో తగ్గుతున్నారా లేదా ఏపీపీఎస్సీలో? ఎలాగే ప్రతిదీ జరుగుద్ది. అందుకనే న్యాయబద్ధంగా జరగాలి, అందరికి ఆమోదయోగ్యంగా జరగాలి, కొంత సమయం పట్టినా కానీ అదే మనం కోరుకునేది. సో ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు వీడియో నేను ఈ చివరి వరకు పెట్టాను చూడండి దయచేసి. సో మహిళా అభ్యర్థులు ఎంతలా